Hi fashion lovers, welcome to Alluri Fashion Talks YouTube channel. I'm Alluri Sudhakar, MBA and fashion designer. So మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో యూనిక్ శారీస్ ఎవ్రీ వీక్ మనం తీసుకుని రావడం జరుగుతూ ఉంది. తర్వాత ఈరోజు కూడా ఒక డిఫరెంట్ ఎపిసోడ్, అంటే ఒక ఆసమ్ డిజైన్స్తో అయితే తీసుకొచ్చాను. ఒక యూనిక్ శారీస్, మార్కెట్లో కూడా ఈ వెరీ రేర్ కలెక్షన్స్లో దొరికేటటువంటి శారీస్ మహేశ్వరి విత్ లీవా ట్యాగ్. లీవా ట్యాగ్ మీకు అందరికీ తెలుసు. సో అవంతా కూడా నేను ఇప్పుడు ప్రజెంటేషన్లో మీకు చెప్పబోతున్నాను. తర్వాత ఇంకొకటి ఏమంటే, ముందు ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. The best ప్రైస్లో అయితే నేను ఇవ్వబోతున్నాను. The first sari Maheshwari silk. So మీరు ఒకసారి చూడొచ్చు. చాలామంది మహేశ్వరి సిల్క్ అంటే మనకు కాటన్ సిల్క్, తర్వాత మహేశ్వరి సిల్క్ అని, సూరత్ సిల్క్ అని ఏమేమో చెప్పి మహేశ్వరి సిల్క్ అంటారు. కానీ వాటిల్లో అంత క్వాలిటీ ఉండదు. కానీ మనం ఇచ్చే శారీస్ ఈ మహేశ్వరి ప్రీమియం కలెక్షన్. ఎందుకంటే ఈ శారీకి లీవా ట్యాగ్. లీవా ట్యాగ్ అంటే మీ అందరికీ తెలుసు, ఆదిత్య బిర్లా వాళ్ళు ఇచ్చేటటువంటి సర్టిఫికేషన్. ఈ ట్యాగ్ ఉన్నప్పుడు ఈ శారీస్కి ప్రీమియం క్లాత్ ఉండాలి, తర్వాత న్యాచురల్ కలర్స్ యూజ్ చేయాలి, అంతా కూడా ఆర్గానిక్ కలర్స్ మాత్రమే వాడాలి, లీవ్స్, ఫ్రూట్స్, తర్వాత సీడ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి కలర్స్ మాత్రమే వాడాలి. ఈ శారీస్ అంతా కూడా స్కిన్ ఫ్రెండ్లీగా ఉండాలి. తర్వాత మనం డ్రేప్ చేసినప్పుడు కూడా ఎటువంటి ఇరిటేషన్ ఉండకూడదు. అలాంటి శారీస్కి మాత్రమే లీవా ట్యాగ్ అనేది, ఈ శారీస్కి మాత్రమే ఆదిత్య బిర్లా వాళ్ళు ఈ సర్టిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి శారీస్, యూనిక్ శారీస్, ఇవి మార్కెట్లో దొరకవు. ఇవంతా హై బ్రాండెడ్ శారీస్. ఒక్కొక్కటి మనకు ఉమెన్లో కానీ, తర్వాత బీబాలో కానీ, తర్వాత ఇంకా మల్టీనేషనల్ సోచ్ ఇలాంటి కంపెనీస్లో మనకు ఇలాంటి శారీస్ అయితే ఉంటాయి. కానీ మనం ఇచ్చే ప్రైస్ చాలా తక్కువ ప్రైస్లో ఇస్తాం. ఇక్కడ ఉండే శారీస్కు మనం ఇచ్చే ప్రైస్ ఎక్కడ మ్యాచ్ కాదు, అంత బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాం. తర్వాత ఇవంతా కూడా ఒక హెరిటేజ్ శారీస్, యూనిక్ శారీస్. తర్వాత వెరీ సాఫ్ట్ మెటీరియల్. మీకు అందరికీ ఒక్కసారి పళ్ళు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా కూడా గోల్డెన్ జరీలో వచ్చినటువంటి థ్రెడ్ వీవింగు, తర్వాత గోల్డెన్ జరీ వీవింగ్ రావడం జరిగింది. అక్కడక్కడ కూడా మనకు లైట్గా సీక్వెన్స్ కూడా వచ్చినాయి, ఓవర్లాప్ అయినట్టు సీక్వెన్స్ కూడా మీరు చూడొచ్చు. తర్వాత శారీ పార్ట్ మీరు ఒక్కసారి చూసినట్లయితే శారీ పార్ట్ ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్. అసలు ఈ డిజైనే ఈ మార్కెట్లో కూడా మీకు చాలా రేర్గా దొరుకుతాయి, బ్రాండెడ్ శారీస్లో మాత్రమే ఉంటాయి. అలాంటి శారీస్ మనమైతే అతి తక్కువ ప్రైస్లో తీసుకురావడం జరిగింది. ప్రైస్ కూడా నేను రివీల్ చేస్తాను, మీరు ఒక్కసారి చూడొచ్చు. బార్డర్ ఇదంతా thread weaving, light weight, skin friendly. తర్వాత లీవా సర్టిఫైడ్ శారీస్, మనం అనుకున్నట్టు లీవా సర్టిఫికేట్. ఈ శారీస్కి అంతా కూడా మనం లీవా సర్టిఫికేషన్ ఇచ్చాము. తర్వాత ఈ లీవా అనేది ఓన్లీ ప్రీమియం క్లాత్ మాత్రమే ఇస్తారు, తర్వాత న్యాచురల్ కలర్స్ ఉండే వాటికి మాత్రమే ఇస్తారు. తర్వాత ఈ ట్యాగ్ ఇచ్చారంటే ఈ ట్యాగ్కు సంబంధించినట్టు ఫీచర్స్, న్యాచురల్ ఫ్లూయిడ్స్, తర్వాత ఆర్గానిక్ కెమికల్స్ మాత్రమే యూజ్ చేయాలి. అంతా కూడా ఇది జీరో కెమికల్స్ యూజ్ చేసినటువంటి శారీస్. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఈ లీవా ట్యాగ్. తర్వాత మీకు ఇక్కడ లీవాలో కూడా ఒక సర్టిఫికేషన్ అని ఉంటుంది, మీరు కూడా చూడొచ్చు. సో ఇవంతా కూడా అంతా ఇంటర్నేషనల్ బ్రాండు. అక్కడ మాత్రమే కుర్తీస్ మీద మనం నార్మల్గా చూస్తాం, cotton kurtis, premium cotton kurtis మీదనే ఇలాంటి ట్యాగ్ ఇవ్వడం జరుగుతుంది. మనకు 30,000 రూపీస్ పెట్టి ఒక కంచీపురం శారీనో ధర్మవరం శారీ తీసుకున్నా కూడా ఇలాంటి ట్యాగు ఇవ్వడానికి ఉండదు. ఎందుకంటే అక్కడ వాడే కలర్స్ కానీ అక్కడ యూజ్ చేసే మెటీరియల్ కానీ ఈ ఫీచర్స్కి అయితే మీట్ కాకపోవచ్చు. సో అందుకని ఇలాంటి శారీస్ మీకు ఎక్కడున్నా కూడా లీవా ట్యాగ్ ఇష్యూ చేశారంటే అవి ప్రీమియం క్వాలిటీ శారీస్ అని మీరు కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఎక్కువగా కుర్తాస్ మాత్రమే ఇస్తారు, కానీ మనం ఇవి శారీస్లో తీసుకురావడం జరిగింది. సో మహేశ్వరి మీరు ఎక్కడైనా మార్కెట్లో అడగండి, మహేశ్వరి సిల్క్ శారీస్లో లీవా ట్యాగ్ అడగండి. సో మీకు అక్కడ మాత్రమే ఆ ప్రైజ్లు ఏంటి అనేది తెలుస్తాయి. తర్వాత మనము ఈ శారీకి ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1100 మాత్రమే. This is the best price. అసలు ఈ ప్రైస్లో లీవా ట్యాగ్లో మహేశ్వరి సిల్క్ శారీస్ ఎక్కడా మీకు దొరకవు, నేను ఖచ్చితంగా చెప్తాను. ఒకవేళ ఎవరైనా మహేశ్వరి సిల్క్ అని చెప్పినా కూడా అది రిప్లికా అయి ఉండొచ్చు, లేకపోతే ఇమిటేషన్ అయినా ఉండొచ్చు. తర్వాత మీరు ఇమ్మీడియట్గా లీవా ట్యాగ్ సర్టిఫికేషన్ అడగండి. ఆ ట్యాగ్ ఉన్నప్పుడు మాత్రమే అది క్వాలిటీ శారీ అని మీకు కూడా అర్థమవుతుంది. అందుకని మనం ఇచ్చే శారీస్ అంతా కూడా లీవా ట్యాగ్ శారీస్. సో 1100. ఒక నార్మల్ సిల్క్ శారీ తీసుకున్నా కూడా మీకు 1200 1500 రూపీస్ ఉంటాయి. అలాంటిది ఒక ప్రీమియం క్లాత్లో వచ్చినటువంటి Maheshwari silk with Liva tag 1100. So మనం ఇక్కడ బ్లౌజ్ అనేది కూడా ఒకసారి చూసేద్దాం. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ప్లెయిన్గా రావడం జరుగుతుంది. ఈ రకంగా ప్లెయిన్ వచ్చిన తర్వాత హ్యాండ్స్కి ఈ రకమైనటువంటి డిజైన్ అనేది రావడం జరుగుతుంది. వీవింగ్ డిజైన్ మీరు ఒక్కసారి చూడొచ్చు. ఇదంతా కూడా ఒక కాపర్ అండ్ థ్రెడ్ వీవింగ్లో వచ్చినటువంటి డిజైన్. చాలా లైట్ వెయిట్, మీకు అర్థమైపోద్ది ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. Very soft. నేను మళ్ళీ మీకు ఒకసారి క్లాత్ కూడా క్లోజ్గా చూపిస్తాను. ఒకసారి మనకు శారీ అంతా ఈ రకంగా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఎంటైర్ డే మీరు డ్రేప్ చేసినా కూడా ఎంత కంఫర్ట్గా ఉంటుంది అంటే అంత కంఫర్ట్గా ఉంటుంది. సో మీకు ఒకసారి చూపిస్తాను. ఇంత వీవింగ్ వచ్చిన శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. తర్వాత మీకు మళ్ళీ నేను క్లోజ్ కూడా చూపిస్తాను. Cloth Maheshwari Liva tag, Liva certified, light weight. మీకు ఒకసారి నేను ఇక్కడ రివర్స్లో కూడా చూపిస్తాను. మీరు ఇది వీవింగ్ అంటే మీరు నమ్మరు. రివర్స్ సైడ్ కూడా ఎంత ఫినిషింగ్ ఉందో మీరు ఒకసారి చూడొచ్చు. ఇలాంటి బ్రాండెడ్ శారీస్, ఇంత ఫినిషింగ్లో వచ్చే శారీస్ మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా తక్కువ. మీరు ఒక్కసారి చూడొచ్చు. ఎక్కడే కానీ ఒక చిన్న థ్రెడ్ కూడా మీకు కనిపించదు. తర్వాత మనకి ఇది ఫ్రంట్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్, తర్వాత బ్యాక్ సైడ్ ఒక చిన్న థ్రెడ్, చిన్న నూలు పోగు కూడా మనకు బయటికి రాకుండా ఇంత ఫినిషింగ్లో చేసినటువంటి weaving sarees only 1100. So దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయి. తర్వాత ఇంకొకటి, ఈ శారీస్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు, ఈ డిజైన్ దొరకదు. ఎక్కడైనా దొరికినా కూడా మీరు ఒకసారి చెక్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ కూడా మాతో షేర్ చేసుకోండి. ఈ ప్రైస్లో అయితే you never get in the market. So దీంట్లో అయితే కలర్స్ అయితే చూసేద్దాం. 1100 మాత్రమే. సో ఇది ఒక colour, same saree, colour different. So saree వచ్చి రకంగా ఉంటుంది. సో మీకు ఇది శారీ పార్ట్, మనకి ఇది పళ్ళు పార్ట్. తర్వాత మనకు లీవా ట్యాగ్. లీవా ట్యాగ్ మీరు ఎప్పుడైనా బ్లైండ్గా లీవా ట్యాగ్ ఉంది అంటే you can buy, because the cloth is premium, the colours used is premium. So మీరు ఒక్కసారి క్లాత్ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి శారీస్ నార్మల్గా బయట దొరకవు. అందుకే నేను చెప్తున్నాను 1100 ఇలాంటి బ్రాండెడ్ శారీ ఎక్కడ దొరకదు. అందుకే మీకు కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీ శారీని అయితే రిజర్వ్ చేసుకోవచ్చు. ఇది ఒక పళ్ళు పార్ట్. తర్వాత మనకు శారీ ఈ రకంగా వస్తుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను I'm trying to show you the cloth close to the camera. మీరు కూడా ఒకసారి చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మహేశ్వరి సిల్క్ నార్మల్గా బయట చెప్పే మహేశ్వరి సిల్క్స్కి తర్వాత బ్రాండెడ్ మహేశ్వరి సిల్క్కి చాలా తేడా ఉంటుంది. 1100 ఇంత బ్యూటిఫుల్ శారీస్. మీరు రేర్గా శారీస్లోనే రేర్గా లీవా ట్యాగ్ చూస్తారు. అలాంటి లీవా ట్యాగ్ సర్టిఫైడ్ బ్రాండెడ్ శారీస్ అయితే మనం తీసుకొని రావడం జరిగింది. ఒక యాష్ కలర్, అసలు చూడగానే ఎంత I catching ఉన్నాయో మీరు ఒకసారి చూడొచ్చు. ఆసమ్ శారీస్, యూనిక్ శారీస్. మీరు ఇలాంటి శారీస్ని డ్రేప్ చేస్తే డెఫినెట్గా మీ ఐడెంటిటీ కానీ మీ స్టేటస్ కానీ ఖచ్చితంగా పెంచుకోవచ్చు. ఎందుకంటే ఇవంతా నార్మల్గా దొరికే శారీస్ కాదు కాబట్టి. సో మీ టేస్ట్ ఇలాంటి శారీసే మనం రెగ్యులర్గా డ్రేప్ చేయాలి. అంటే బెస్ట్ శారీస్ 1100 అంటే మీ అందరికీ తెలుసు, ఇంత బెస్ట్ ప్రైస్లో రావు. కాకపోతే వెరీ లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. సో అందుకే నేను చెప్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా మీ శారీని బుక్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం మనం లివా ట్యాగ్లో తీసుకొని వచ్చాం మార్బుల్ డిజైన్లో, ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్, అంత రెస్పాన్స్ వచ్చినాయి, అన్ని శారీస్ కూడా ఇచ్చాము. కాకపోతే ఇప్పుడు ఆ శారీస్ మన దగ్గర లేవు కాబట్టి మనం ఇంకొక కొత్త డిజైన్తో మళ్ళీ రావడం జరిగింది. ఈ శారీస్ లైట్ వెయిట్, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాం ఇమ్మీడియట్గా. సో ఇంకొక బ్యూటిఫుల్ మహేశ్వరి సిల్క్. ఇక్కడ పళ్ళు పార్ట్ మీరు ఒకసారి చూడొచ్చు, పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉందో అంత బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదంతా కూడా సీక్వెన్స్, వెరీ క్వాలిటీ సీక్వెన్స్ అని కూడా చెప్పొచ్చు. అసలు ఇది సీక్వెన్స్ స్టిచ్ చేసినట్టు కూడా ఉండదు, అంత బ్యూటిఫుల్గా వీవ్ చేయబడినటువంటి సీక్వెన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవి డ్రేప్ చేసినప్పుడు మాత్రమే ఈ శారీ యొక్క లుక్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. సో మీరు ఒకసారి చూడొచ్చు, బ్లౌజ్ అనేది మనకు ప్లెయిన్గా రావడం జరుగుతుంది. ఒకసారి ప్లెయిన్, ఎందుకంటే శారీ అంతా కూడా వీవింగ్ ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. So the best cloth. And మనం శారీ పార్ట్ కూడా చూద్దాము. తర్వాత ఈ శారీకి కూడా మనం లీవా ట్యాగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇదంతా కూడా thread weaving, very beautiful and attractive design. ఇదంతా thread weaving, quality thread use చేయడం జరిగింది. ఎందుకంటే లీవా ట్యాగ్ ఫీచర్స్ అనేది మీట్ కావాలి కాబట్టి. సో ఏ శారీ కంటే ఆ శారీకి లీవా ట్యాగ్ ఎలిజిబిలిటీ ఉండదు, ఆ ట్యాగ్ కూడా ఇవ్వరు, అది కూడా ఒక వాయులేషన్. సో అలాంటి ఇష్యూస్ ఉంటాయి కాబట్టి వేరే శారీస్కి లీవా ట్యాగ్ అనేది ఇవ్వరు. సో ఈ శారీస్కి మనమంతా కూడా ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. ఇది చాలా బెస్ట్ ప్రైస్, 1250 అనేది చాలా బెస్ట్ ప్రైస్. ఇవంతా వీవింగ్ బుట్టాస్ మాత్రమే ఈ లీవా ట్యాగ్ ఎలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది ఆ ఫీచర్స్ని బట్టి. తర్వాత మనకు బ్లౌజ్ అనేది ప్లెయిన్గా రావడం జరుగుతుంది, ఎందుకంటే శారీ అంతా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, క్వాలిటీ థ్రెడ్ వీవింగ్. ఎందుకంటే లీవా ట్యాగ్ ఫీచర్స్ మీట్ అయినటువంటి థ్రెడ్ మాత్రమే ఇక్కడ యూజ్ చేయాలి. Light weight and skin friendly. So ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ ఒక్కసారి మనం చూసేద్దాం. సో బార్డర్ ఇదంతా కూడా క్వాలిటీ థ్రెడ్ యూజ్ చేసినటువంటి శారీస్. లీవా, మీరు లీవా సర్టిఫికేషన్ కూడా చూడొచ్చు, అక్కడ క్లియర్గా డిస్క్రిప్షన్, న్యాచురల్ ఫ్లూయిడ్స్. సో ఇలాంటి కలర్స్ మాత్రమే యూజ్ చేయాలి, స్కిన్ ఫ్రెండ్లీగా ఉండాలి. సో ఇంకొక మెస్మరైజింగ్ శారీ. సో ఎందుకంటున్నానంటే అంత బ్యూటిఫుల్గా ఉంటాయి, ఇవంతా యూనిక్ శారీస్. సో ఈ శారీ కూడా మనం చూసేద్దాం. మహేశ్వరి అసలు ఈ డిజైన్స్ మీకు ఎక్కడ మార్కెట్లో దొరకవు. ఇవంతా కూడా ఇంకా మార్కెట్లో కూడా రానటువంటి డిజైన్స్. పళ్ళు పార్ట్ మీరు ఒక్కసారి చూడొచ్చు. పళ్ళు పార్ట్ ఇదంతా కూడా మనకు ఒక సిల్వర్ జరీ వీవింగ్లో వచ్చినటువంటి sari, very light weight sari, Maheshwari. తర్వాత మనకి ఇక్కడ బ్లౌజ్ అనేది ప్లెయిన్గా రావడం జరుగుతుంది. మీరు ఒక్కసారి చూడొచ్చు. కాకపోతే ఇక్కడ మనకు ఒక కాపర్ సిల్వర్ మిక్సింగ్లో వచ్చినటువంటి జరీ వీవింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. తర్వాత light weight, skin friendly, natural colours, natural fluids use చేసినటువంటి శారీస్. ఇవంతా కూడా చాలా స్టేటస్ని అయితే ఇస్తాయి. అలాంటి శారీసే మనమైతే మన Alluri Celebrity Silks నుంచి, Alluri Fashion Talks YouTube channel నుంచి మాత్రమే ఇస్తా ఉన్నాం రెగ్యులర్గా. మీ అందరికీ మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ తెలుసు మనం ఎలాంటి కలెక్షన్స్ ఎలాంటి ప్రైస్లో ఇస్తున్నాం అనేది ఒక్కసారి చూడొచ్చు. ఎందుకంటే మనకు కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారు కాబట్టి మనం ఇవంతా కూడా వాళ్ళకు కూడా తెలియపరచాలి కాబట్టి మనము తెలియజేస్తున్నాం. సో ఈ రకంగా ఉంటుంది, ఒక్కసారి చూడొచ్చు. ఈ సిల్వర్ జరీ వీవింగ్లో వచ్చినటువంటి బుట్టాసు శారీ అంతా కూడా శారీ ఈ రకంగా ఉంటుంది. సో ఈ శారీ కూడా మనకు లీవా సర్టిఫైడ్ శారీ. సో ఈ శారీ కాస్ట్ ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. సో ఇది చాలా best price and Liva tag Maheshwari branded sarees. So దీంట్లో మన కలర్స్ అయితే ఉన్నాయి, బట్ వెరీ లిమిటెడ్ శారీస్ ఉన్నాయి కాబట్టి మీరు ఇమ్మీడియట్గా మీ శారీని అయితే బుక్ చేసుకోగలరు. సో తర్వాత మనకు ఇదొక పళ్ళు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. తర్వాత శారీ వచ్చి యాష్ కలర్లో రావడం జరుగుతుంది. ఒకసారి శారీ కూడా చూపిస్తాను, ఈ రకంగా ఉంటుంది. ఇవంతా కూడా golden zari weaving sarees, Maheshwari. So ఈ శారీ కూడా మనకు లీవా ట్యాగ్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా మీరు ఎవరైనా లోకల్లో ఉండే వాళ్ళైతే ఈ శారీస్ని మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఎంత ప్రీమియం క్లాత్, ఎంత ప్రీమియం శారీస్ అనేది మీరు కూడా ఇక్కడికి వస్తే డైరెక్ట్గా టచ్ చేసి చూడొచ్చు. ఇంకొకటి ఏమంటే లీవా సర్టిఫికేషన్ ఉంటే ఇంకా ఏమీ చూడాల్సిన పని లేదు, ఎందుకంటే ఆ ఫీచర్స్ ఖచ్చితంగా మీట్ కావాలి, లేకపోతే ఆ ట్యాగ్ ఆ శారీకి ఎలిజిబిలిటీ ఇవ్వరు. ఒక బ్యూటిఫుల్ శారీ మీరు ఒక్కసారి చూడొచ్చు. పళ్ళు, తర్వాత శారీ గ్రీన్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. లీవా ట్యాగ్ కూడా ఉంది, మీరు ఒకసారి చూడొచ్చు. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఒక మెరూన్ పళ్ళు, మహేశ్వరి. ఇవంతా చూడగానే అంత అట్రాక్టివ్గా ఉంటాయి, ఒక్కసారి మీరు చూడొచ్చు. ఈ రకంగా ఉంటాయి. తర్వాత శారీ గ్రీన్, ఒక్కసారి మీరు చూడొచ్చు. గ్రీన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అసలు ఈ శారీ గురించి ఎంత చెప్పినా తక్కువే, కానీ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే విత్ లీవా బ్రాండ్ శారీ. సో మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉన్నారు, దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సో మీకు ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలో ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. సో ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ శారీ, ఒక్కసారి చూడొచ్చు. ఇదంతా యూనిక్ శారీస్, లీవా సర్టిఫైడ్ శారీస్. మీరు ఒక్కసారి చూడొచ్చు. ఇదంతా కూడా మనకు పళ్ళు పార్ట్, ఇదంతా ఒక వర్టికల్గా వచ్చినటువంటి థ్రెడ్ వీవింగ్. ఇదంతా అసలు ఈ డిజైన్ చూస్తేనే ఒక యూనిక్ డిజైన్, అంత ఫ్రెష్ డిజైన్, యూనిక్గా ఉంటుంది. తర్వాత మనకు బ్లౌజ్ ప్లెయిన్గా రావడం జరుగుతుంది. ఎందుకంటే శారీ అంతా కూడా మనకు ఈ రకంగా జరీ వీవింగ్ అంతా వస్తుంది కాబట్టి బ్లౌజ్ ఓన్లీ ప్లెయిన్గా వస్తుంది. మనం శారీ పార్ట్ కూడా చూసేద్దాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఒక లావెండర్ కలర్. సో మీరు ఒక్కసారి చూడొచ్చు. సో ఇవంతా కూడా మనకి ఇక్కడ గోల్డెన్ జరీలో బుటాస్ టైపు, ఒక బుటాస్ టైప్ రావడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అసలు మనకు బార్డర్ కూడా ఒకసారి చూసేద్దాం. బార్డర్ ఒక టై అండ్ డైలో ఎడ్జ్లో ఓవర్లాప్ అయినటువంటి బార్డర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. తర్వాత ఇవంతా కూడా గోల్డెన్ జరీలో రావడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ క్లాత్, ఎస్పెషల్లీ క్లాత్ గురించి మనం మాట్లాడుకుంటే ఒక ప్రీమియం క్లాత్ అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒక లైట్ వెయిట్ శారీ, తర్వాత ఒక హై లుక్ ఇచ్చేటటువంటి న్యూ డిజైన్ శారీస్, లీవా ట్యాగ్ మీరు కూడా చూడొచ్చు, లీవా ట్యాగ్. సో ఈ పళ్ళు కూడా ఒక న్యూ డిజైన్, తర్వాత ఈ డిజైనే కొత్త డిజైన్, తర్వాత బ్రాండెడ్ శారీస్, లీవా సర్టిఫైడ్ శారీస్, 1250 రూపీస్ మాత్రమే. సో దీంట్లో అయితే మన కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ అయితే చూసేద్దాం. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, పళ్ళు పార్ట్ ఈ రకంగా ఉంటుంది. తర్వాత శారీ చూడగానే I catching colours. తర్వాత ఈ శారీస్ బ్రాండెడ్ శారీస్ అంతా కూడా ఇంటర్నేషనల్ బ్రాండెడ్ శారీస్. సో మీకంతా ఈ కలెక్షన్స్ నచ్చినాయి కాబట్టి, వెరీ లిమిటెడ్ కలెక్షన్ ఉంది కాబట్టి ఇమీడియట్గా ఎవరైతే ఫాస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమే మనం ఇవ్వగలుగుతాం. ఎందుకంటే బెస్ట్ ప్రైస్లో ఇస్తా ఉన్నాం. మీరైతే స్క్రీన్ షాట్ ఇచ్చేసి మా WhatsApp నెంబర్కి ఇచ్చేసి మీ శారీని అయితే రిజర్వ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి best videos, best collection, unique sarees కోసం మీ అల్లూరి సుధాకరు నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you.